నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అందులో భాగంగానే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. అసలే అంతంత మాత్రంగా ఉంటున్న ఆరోగ్యాలండి. వాటినైనా మెరుగుపరుచుకోవడానికి కొంతలో కొంత మన వంతుగా మనం ప్రయత్నించాలిగా. అందులో భాగంగానే మనం అల్యూమినియం పాత్రలు వాడొద్దని చెప్తున్నారు. స్టీల్‌వయితే అన్నీ వండడానికి కుదరదు. నాన్ స్టిక్‌వయితే అస్సలే వాడొద్దని చెప్తున్నారు. మన దగ్గర ఉన్న ఒకే ఒక ఛాన్స్ అల్లా మళ్ళీ మన తాతల కాలం నాటి మట్టి పాత్రలకు పని చెప్పడమే. దీన్ని seasoning చేసుకోవడం అనేది ఒక కళనే చెప్పాలి. చాలా ఓపిక ఉండాలి. కొంచెం ఓపికగా నేను ముందు చూపించినట్టుగా వాటర్ పోసి పైన ప్లేట్‌లో కూడా వాటర్ పోసి 2 డేస్ అయితే ఉంచేసాను నేను. ఒక 24 అవర్స్ ఉంచినా సరిపోతుంది. ఆ వాటర్‌ని వేస్ట్ చేయకుండా మొక్కలకి వేసుకోండి. తర్వాత ఇలా శుభ్రంగా పొడిగా క్లాత్‌తో తుడిచేసుకొని దానికి మీరు ఏ ఆయిల్ అయితే వాడుకుంటున్నారో ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. ఆయిల్‌ని మొత్తం అంతా కూడా అప్లై చేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే వాటర్ కంటెంట్‌తో అదంతా మొత్తం బాగా గట్టిగా స్ట్రాంగ్‌గా అవుతుంది. అలాగే ఈ ఆయిల్‌ని కూడా చూడొచ్చు మీరు ముందు వీడియోలో చూస్తూ ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుందనమాట లోపలికి. దానివల్ల స్ట్రాంగ్‌గా తయారవుతుంది. నేను ఇంతకుముందు ఒక మట్టి పాత్ర తీసుకున్నాను. దానికైతే ఇలా ఆయిల్‌తో seasoning ఏం చేయలేదు. కాకపోతే దాని ఫినిషింగ్ వేరు, దీని ఫినిషింగ్ వేరు. అది ఒక 5 ఇయర్స్ అవుతుంది. చాలా బాగా మన్నింది. కానీ అది ఓన్లీ బిర్యానీ చేద్దామని తీసుకున్నాను. అందులో ఎప్పుడు బిర్యానీ మాత్రమే చేస్తాను. కర్రీస్ చేయడానికని చెప్పి ఇది తీసుకున్నాను. ఇంకా చిన్నవి కూడా తీసుకునే ఒపీనియన్‌లో ఉన్నాను. ఇది కనుక బాగా మన్నితే ఈ టైప్ తీసుకుంటాను. లేదంటే నేను ముందు వాడినటువంటి ఫస్ట్ టైప్ మట్టి పాత్రలే కొంటాను. I hope మీరందరూ కూడా ఇలా చేసుకోగలుగుతారని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ఈ వీడియో చేస్తున్నాను. అంతకు మించి వేరే రీజన్ ఏం లేదండి. ఇలా మొత్తం కూడా అబ్జర్వ్ చేసేసుకుంటూ ఉంటుంది ఆయిల్ రాస్తూ ఉంటే. అలాగే చూడండి, నేను ఇలా రఫ్ చేసే కొలది కూడా ఈ ఎర్ర మట్టి మరి సంథింగ్ కలరో ఏంటో తెలీదు గానీ మొత్తం అంతా ఎర్రగా అంటుకుపోతుంది టిష్యూస్‌కి. ఎన్ని టిష్యూస్‌తో తుడిచానో తుడిచే కొలది వస్తూనే ఉంది. విచిత్రం ఏంటంటే ఆయిల్‌తో సారీ, సోప్‌తో కడుగుతుంటే మాత్రం కలర్ ఏమి రావట్లేదు. ఎలా ఉందో యాజ్ it is అలాగే ఉంటుంది. కానీ ఈ ఆయిల్ రాసి టిష్యూతో రుద్దే కొలది వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. అలా ఓపికగానే కొంచెం సేపు చాలా సేపు కలరింగ్ తగ్గేదాకా అలా చేస్తూనే ఉన్నాను. ఇలా చేయగా చేయగా చూడండి ఆయిల్ అంతా చూడ ఎలా అబ్జర్వ్ చేసేసుకుంటుందో, ఎలా అబ్జర్వ్ చేసుకుని స్ట్రాంగ్‌గా తయారవుతుందంట. నేను ఒక వీడియోలో చూసాను. ఇంతకుముందు తీసుకున్న మట్టి పాత్ర వాటర్ మాత్రమే పోసి స్టోర్ చేసి యూజ్ చేశాను. కానీ ఇలా చేసుకోవడం వల్ల అది స్ట్రాంగ్‌గా అవుతుంది. హీట్ తట్టుకునేలా ప్రిపేర్ అవుతుంది అనైతే అన్నారు. కానీ ఒకటైతే చెప్పగలను, మీరెంత కష్టపడ్డా మీకు ఫలితం అయితే దక్కుతుంది. వంటలైతే అమోఘంగా ఉంటాయండి మట్టి పాత్రలోయి. అందుకేనేమో అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు మన పెద్దవాళ్ళు. ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని వాటర్ పోయండి. వాటర్ పోసి మరిగించి కొంతసేపు అందులో ఏమైనా ఇంకా వేస్ట్‌కి సంబంధించిన కలరింగ్ ఏదన్నా ఉన్నా కూడా ఇలా వాటర్ మరిగించడం వల్ల అందులో పోతుందనైతే నా ఒపీనియన్. నేను ఇలా చేశాను. కానీ అదో రకమైన స్మెల్ వచ్చింది. నాకైతే ఆ స్మెల్ అస్సలు నచ్చలేదు. భయమేసింది. ఇలా వస్తుందేంటి కర్రీ ఎలా ఉంటుందో అని అనుకున్నాను. కానీ ఆ స్మెల్ అయితే కర్రీని ఏమాత్రం డిస్టర్బ్ చేయలేదు. చాలా బావుంది. కానీ ఇంకో విషయం చెప్పగలను డ్యామ్ షూర్‌గా. ప్రెషర్ కుక్కర్ వాడే కంటే కూడా దీంట్లో 100% చాలా బాగా కుక్ అవుతాయండి. కాకపోతే కొంచెం ఓపికగా మనం వంట చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం వండడమే నాటుకోడి వండుతున్నాను ఇందులో. మనం కుక్కర్‌లో విజిల్స్ వేయించుకుంటే మనకు తొందరగానే అవుతుంది. అలాగే అల్యూమినియం పాత్రలో తినకూడదంటున్నారు కాబట్టి మాక్సిమం కుక్కర్స్ అన్నీ అల్యూమినియంతోనే తయారవుతాయి. స్టీలు కూడా వస్తున్నాయి అనుకోండి. నేనైతే ఇంకా తీసుకోలేదు. ఇందులో అయితే దళసరిగా ఉంటుంది మట్టి పాత్ర అనేది. అలాగే లిడ్ కూడా చాలా దళసరిగా ఉంటుంది కాబట్టి చాలా బాగా కుక్ అవుతుందండి. అందులో అయితే ఎటువంటి డౌటు లేదు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. కర్రీ టేస్ట్ అయితే అసలు నేను చెప్పడం కాదండి. మీరు వండుకొని తింటే మీకు అర్థమవుతుంది. మనం కరెక్ట్ క్వాంటిటీస్ ఏసి మనం కర్రీ చేస్తే మట్టి పాత్రలో వండిన కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. నేను 100% చెప్పగలను. ఎందుకంటే ఫస్ట్ టైం కుక్ చేసినప్పుడు అదో రకంగా అరోమా వచ్చింది. భయమేసింది. మా వారు కూడా మార్చేయి, వేరే దాంట్లో చెయ్యి. ఇలా నేను ముందే కర్రీ కోసం ప్రిపేర్ చేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను చికెన్ని. పచ్చి జీడిపప్పు వేసి చేశాను. మా వారైతే వేరే ప్యాన్‌లోకి మార్చేయి, ఆ స్మెల్ పట్టేస్తదేమో, కర్రీ అంతా చెడిపోతదేమో అని భయపడ్డారు. నేను భయపడ్డాను చెప్పకపోవడమే. కానీ నాకేదో మూల ధైర్యం బావుంటుందేమో అని. నిజంగా కూడా నా ధైర్యమే నిలబడింది. ఎందుకంటే కర్రీ చాలా బావుంది. చాలా టేస్ట్‌గా ఉంది. ఆ అరోమా ఏమి కూడా కర్రీకి ఏం పట్టలేదు. కర్రీకి ఏం పట్టలేదు. చాలా టేస్ట్‌గా ఉంది. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఉంటాను మరి.